ఒక అడవిలో రెండు కాకులు ఉండేవి. ఒక తెల్ల కాకి, మరొకటి నల్ల కాకి. రంగులు వేరైనా మనసు ఒకటే. చాలా కాలంగా అవి ప్రాణ స్నేహితులు. ఎవరు ఏమన్నా సరే ఇతరుల మాట వినిపించుకోకుండా తన స్నేహాన్ని కాపాడుకుంటూ ఉండేవి. అడవిలో చాలామంది వాటిని చూసి ఇలా అనేవారు, ఒకటి తెల్లగా ఉంది, మరొకటి నల్లగా ఉంది, ఎలా కలిసి ఉంటున్నాయి అని. కానీ ఆ రెండు కాకులు మాత్రం ఏ మాట వినేవి కావు. మన స్నేహం మనకు తెలుసు అని నవ్వుకుంటూ ముందుకు సాగేవి. ఒకరోజు బయట ఊరు నుండి ఒక కొత్త కాకి వచ్చింది. ఆ కాకి చాలా చతురంగా మాటలతో మాయ చేసే విధంగా ఉండేది. ఆ కొత్త కాకి మొదట తెల్ల కాకి దగ్గరికి వెళ్ళి ఇలా అంది, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, అయినా ఆ నల్ల కాకితో స్నేహం ఎందుకు, అది నీకు సరిపోదు. తర్వాత నల్ల కాకి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది, నువ్వు ఎంత బలంగా ఉన్నావో కానీ ఆ తెల్ల కాకి నిన్ను తక్కువగా చూస్తుందేమో. ఈ మాటలతో రెండు కాకుల మధ్య సందేహం మొదలైంది. మాటలు తగ్గాయి, నవ్వులు మాయమయ్యాయి. ఒకరోజు రెండు ఆలోచించాయి, ఇంత చిన్న మాటలతో మన స్నేహం ఎలా మారిపోయింది? అప్పుడు అవి నిర్ణయించుకున్నాయి, ఆ కొత్త కాకి నిజమేంటి, అది ఎందుకు ఇలా మాట్లాడుతోంది తెలుసుకోవాలని. రెండూ కలిసి ఆ కొత్త కాకిని గమనించాయి. అది ఎవరితోనైనా ఒకరిపై ఒకరు చెడు మాటలు చెప్తూ స్నేహాలు పాడు చేస్తుందని తెలుసుకున్నాయి. అప్పుడే ఆ రెండు కలిసి ఆ కొత్త కాకిని ఎదుర్కొన్నాయి. నీ మాటలు మేము నమ్మాం, కానీ మా స్నేహాన్ని కాపాడుకున్నాం. రంగులు వేరైనా మనసు ఒకటే అని ధైర్యంగా చెప్పాయి. ఆ మాటలతో కొత్త కాకి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి రెండు కాకుల స్నేహం ఇంకా బలపడింది. అలాగే వాటికి ఒక విషయం బాగా అర్థమైంది. ఇతరుల మాటలు వినే ముందు మన స్నేహాన్ని నమ్మాలి. రంగు రూపం కాదు, మనసే నిజమైన బంధం.